పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు త్రిభాషా సిద్ధాంతం మంచిది కాదని దానికి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు ఏం తెలుసు రేవంత్ రెడ్డి గారు నీకు ఈ దేశంలో త్రిభాషా సిద్ధాంతాన్ని తీసుకొచ్చింది ఎవరు అయ్యా రేవంత్ రెడ్డి గారు మీ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి పెట్టింది త్రిభాషా సిద్ధాంతాన్ని దేశంలో త్రిభాషా సూత్రాన్ని హిందీ ప్రచార సభలు పెట్టి మరీ ఈ దేశంలో త్రిభాషా సిద్ధాంతానికి పునాది రాలేసింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ వాళ్ళు పక్క రాష్ట్రంలో ఒక ప్రాంతీయ పార్టీ ముఖ్యమంత్రి మాట్లాడితే ఆయనకి ఎట్లా అధికారం పోతుంది పదేళ్ళు అయింది ఇక కొడుకును ముఖ్యమంత్రి ఎట్లా చేసుకోవాలి అనేటువంటి ఒక పిచ్చి భ్రమలో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి భాష గురించి మాట్లాడితే ఏ హిందీ ప్రచార సభల్ని నడిపి ఈ దేశంలో త్రిభాష సిద్ధాంతం రావాలని చెప్పి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ మాట్లాడిందో ఆ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతానికి పునాదులకు వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి గారిని అయ్యా మరి ఈ రాష్ట్రంలో నూటికి తొంభై మంది ప్రజలకు రాదు ఉర్దూ ఎందుకు రాస్తున్నారు ఉర్దూ ఎవరిని అడిగి రాస్తుండ్రు ఉర్దూని ఎందుకు తెలుగు ప్రజల మీద బలవంతంగా రుద్దుతుండ్రు పోయి అడుగు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ని హిందీ వద్దంటున్నావు కదా మరి మీ స్కూళ్ళల్లో రెండో భాషగా తెలుగు కన్నడను పెట్టు అని అడిగే దమ్ముందా ఈ రేవంత్ రెడ్డికి ఎవరి మెప్పు కోసం తెలంగాణలో ప్రతి బోర్డు ఉర్దూలో రాస్తున్నావో చెప్పు తెలుగు బోర్డు లేని ఆఫీసులు ఉన్నాయి కానీ ఉర్దూ బోర్డు లేని ఒక్కటి లేదు ఎవరికి భయపడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎవరికి భయపడుతుంది ఇతర భాషల్ని ప్రజల మీద రుద్దుతే బాగుండదని చెప్తున్నారు రేవంత్ రెడ్డి